అందరు మీ కుడి చేయి పైకెత్తండి, కళ్ళు మూసుకోండి, ఒక ప్రార్థన చేయండి. కుడి చేయి పైకెత్తి కళ్ళు మూసుకొని అనండి, పరిశుద్ధాత్ముడా నా హృదయాన్ని ఈరోజు శుద్ధి చేయను ఆయన. మనస్ఫూర్తిగా చెప్పండి, నా లోపములు అందరూ అందరూ కూడా పురుషులేమి స్త్రీలేమే అందరూ ప్రార్థన చేయాలా. నాలో సంపూర్ణత రావాలా ప్రభా, నేను దేంట్లో ఫెయిల్ అయ్యానో దాంట్లో కృప పొందాలని ప్రార్థన చేసుకోండి గట్టిగా, బిగ్గరగా. ఏ క్యాన్ ఏ విషయంలో ఫెయిల్యూర్ క్యాండిడేట్ నా విషయంలో నేను సక్సెస్ కావాలా, నా జీవితాన్ని మార్చయ్యా, నా హృదయాన్ని వర్తమానం నిలబడాలని చెప్పండి. శత్రువు ఎత్తుకొని పోవద్దని చెప్పండి. దుష్టుడు నాలో వీక్ చేయొద్దయ్యా యేసు నామంలో. ఆమెన్. గట్టిగా చెప్పండి ఆమెనని. ఎందుకు చెప్తున్నాను తెలుసా నేను? ఏది చెయ్యొద్దు అంటున్నావో దాన్ని, ఏది మాట్లాడొద్దు అనుకుంటున్నావో దాన్ని, వీళ్ళ గురించి నాకెందుకులే అంటున్నావు, మళ్ళీ దాని గురించే నీ లోపల ఏం స్టార్ట్ అయింది నీకు? వ్యసనం. చెప్పండి అందరూ. అనకూడని మాటలని మళ్ళీ ఏమవుతుంది? అను అన్న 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 అని ఫీల్ అయిపోతున్నావు. చేయకూడని పనులు చేసి ఏం చేసావు? ఏదైనా చూడండి, దావీదు కూడా ఫెయిల్యూర్లో నుండి సక్సెస్లోకి వచ్చిన వాడే. దేవుని కృపను బట్టి దేవుని తట్టు చూసినందుకు. మనం ఎప్పుడు సక్సెస్ అవుతామంటే దేవుని తట్టు చూసినప్పుడు. ఇప్పుడు చెడ్డవారు ఆయనకు ఎదురయ్యారు, చూసి మచ్చరపడ్డాడా? వింటున్నారు అందరూ? మచ్చరపడ్డాడా? వ్యసన పడ్డాడా? పడ్డాడు. కానీ దేవుడు ఏం చేశాడంటే దేవుని తట్టు తిరిగే వ్యక్తిగా మార్చుకున్నాడు దావీదునే. ప్రతి విషయంలో ఎవరి దగ్గరికి వెళ్ళాడండి ఇప్పుడు? ఎక్కడికి వెళ్తున్నాడు? ఇప్పుడు అబ్షాలోము కుట్ర చేశాడు. దీంట్లో ఎవరు చేరారు? అహీతోపెలు. వీళ్ళ చెడ్డోళ్ళ కాదా? చెడ్డ గుంప కాదా? వీళ్ళని చూసి ఇట్లా చేస్తున్నాడు నా కొడుకు, ఇట్లా చేస్తున్నాడు నా కొడుకు, ఇట్లా చేస్తున్నాడు వాడు అన్నాడా? లేకపోతే దేవుని దగ్గరికి వెళ్ళాడా? గట్టిగా చెప్పాలా? ఎక్కడికి వెళ్ళాడు? ఇట్లా చేస్తున్నాడు, ఇట్లా చేస్తున్నాడు, ఇట్లా చేస్తున్నాడు, ఇట్లా చేస్తున్నాడు, ఇట్లా చేస్తున్నాడు, ఇట్లా చేస్తున్నాడు అన్నాడా? దేవుని దగ్గరికి వెళ్ళాడా? బిగ్గరగా చెప్పాలా? దేవుని దగ్గరికి వెళ్ళాడు. ఎందుకంటే అని నేనేం చేయగలను అన్నవాటికి ఏం పరిష్కారం దొరికింది? నా హృదయం పాడైపోవటం తప్ప. అందుకని నేను ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నానంటే దేవుని యొద్దకే. అందుకని సీరియస్గా వినేవారు నాకు కనపడాలి ఇక్కడ. మీరు చాలా సీరియస్గా తీసుకోవాలి మ్యాటర్. మీ బ్లెస్సింగ్, మీ పోరాటాలకి, మీ నిందలకి, మీ గాయాలకి ఒక సొల్యూషన్ ఏంటో దేవుడు మాట్లాడుతున్నాడు ఈరోజు. ఎందుకంటే చెడ్డవారిని చూసి వ్యసన పడకు, దుష్కార్యం చేయవారిని చూసి మత్సర పడకు.
మత్సరపడకు.
వారు ఎట్లయిపోతారు?
గడ్డి వలెనే త్వరగా ఎండిపోవుదురు.
గడ్డి వల్లనే ఎట్లా ఎండిపోతారంటండి? చెయ్యెత్తి చెప్పండి, గడ్డి ఎట్లా ఎండిపోద్ది? పచ్చ గడ్డి ఎట్లా ఎండిపోద్దండి?
గడ్డి వలనే త్వరగా త్వరగా అందరు చెప్పండి, పచ్చని కూర వలె ఎండిపోవుదురు, వాడిపోదు.
వాడిపోవుదురు.
అందరు చెప్పండి, ఎవరు చెడ్డవారు, దుష్కార్యం చేసేవారు ఎండిపోతారు.
వాడి
కానీ మనకేమనిపిస్తుంది? మన కాలనీలో కానీ, మన వీధిలో కానీ, మన ఇంట్లో కానీ, మన కుటుంబంలో కానీ, మన బంధువుల్లో కానీ, మన స్నేహితుల్లో కానీ, మన యొక్క మన చుట్టుపక్కల కానీ, మన ఎవరైనా, నేను చెప్పను అట్లాంటి వాళ్ళు ఉంటే ఏమనిపిస్తుంది నీకు? ఏమనిపిస్తుంది అండి? చెడ్డోడు ఎంత చేస్తున్నా బాగానే ఉన్నాడు అనిపిస్తుందా? అనిపిదా? చెడ్డ వాళ్ళు చూడు ఎంత మా ఎన్ని చెడు పనులు చేస్తున్నా వాళ్ళు బాగున్నారండి, వాళ్ళు సంతోషంగా ఉన్నారు, వాళ్ళ కుటుంబాలు ఆనందంగా ఉన్నాయి, వాళ్ళు అక్రమ సంపాదన ఆనందంగా ఉన్నారు, తప్పులు చేసుకుంటూ ఆనందంగా ఉన్నారు. వింటున్నారు అందరూ? ఆనందంగా ఉన్నారు. నేనేంటి ఇట్లా చూడు, వాడి వాడు వీడని మాట్లాడతాం. మాట్లాడరా? చెప్పండి నాన్న, మాట్లాడరా మీరు? మీ తోటి కోడలు, మీ అన్నదమ్ములు, అక్క చెల్లెలు, బంధుమిత్రులు, సంఘంలో ఉన్నోళ్ళు, ఇంట్లో ఉన్నోళ్ళు, వాళ్ళు పుష్పిస్తున్నారు చూడు, బాగున్నారు చూడు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అందుకని నేను అందరి ముఖాలు చూడాలన్నా. మీరు వ్యక్తిగతంగా ఎంతమంది రియాక్ట్ అవుతున్నారో మీ హృదయాల్లో ఈ వాక్యాన్ని బట్టి, దేవుని సన్నిధిలో ఎంతమంది ఒక ఆధ్యాత్మిక తీర్మానం, ఈరోజు తప్పు నాదే, నిజంగా నేను వ్యసనము, నేను అనేక రీతులుగా వ్యర్థంగా మాట్లాడిన వ్యక్తిని, నాకు బుద్ధి వస్తుంది ఇప్పుడు అని అని నీ జీవితాన్ని ఒక అనుభవంలోకి మార్చుకోవాలా. ఎందుకంటే దావీదుకి ఇట్లాంటి ఎదురైనప్పుడట ఎట్టు పరిగెత్తలేదండి. అన్న వాళ్ళ వైపు చూడలా, చెప్పిన వారి వైపు చూడలా. వర్తమానం తెచ్చాడు ఒక ఆయన, జరుగుతున్న ఇన్సిడెంట్ అది, ఇక్కడ వచ్చిన న్యూస్ అది. కానీ ఎక్కడికి వెళ్ళాడు ఆయన? ఎక్కడికి వెళ్ళాడమ్మా? చేయెత్తి చెప్పండి తల్లులు, ఎక్కడికి వెళ్ళాడు? అంత చేయెత్తి చెప్పండి, ఎక్కడికి వెళ్ళాడు? దేవుని యొద్దకి. ఎందుకంటే ఇది తట్టుకోలేము కొన్నిసార్లు. సొంత కొడుకు ఎట్లా చేస్తే ఎట్లా అయిద్దండి? సొంత బిడ్డలు ఎట్లా చేస్తే ఎట్లా అవుతుంది? అది తట్టుకునే బాధన తట్టుకోలేరు. సొంత ఇంటి నుంచే ఆ వ్యతిరేకత, వే వేదన, దుఃఖము, కన్నీరు, బాధ. అక్కడికి వెళ్ళి పడ్డాడు. ఎందుకంటే తన కొడుకుకి నేర్పిస్తున్న వ్యక్తి ఒక ఆయన ఉండు, అహీతోపెలు. అతని ఆలోచన అతని ఆలోచన చెడగొట్టమని ప్రార్థన చేశాడు.
చెడగొట్టు చెడగొట్టుమని ప్రార్థన చేసింది.
చెడిపోవాల ఆలోచన. ఆయన చచ్చిపోవాలి, చెడిపోవాలని ప్రార్థన చేయలేదండి.
ఆయన ఆలోచన చెడిపోవాలని. ఆమేనని చెప్పండి అందరూ. మనం ఎవరికో నష్టం జరగాలని ప్రార్థన చేయొద్దు. వారి చెడ్డ ఆలోచనలు ఏం కావాలా చెప్పండి బిగ్గరగా? చెదిరిపోవాలా. నీ భర్తకు నేర్పించేవారు, నీ భార్యకి నేర్పించేవారు, నీ బిడ్డలకు చెడు నేర్పించేవారు, నీ కుటుంబాన్ని పాడు చేసేవారు, నీ సేవని పాడు చేసేవారు, వారు చెడిపోవాలని చేయొద్దు. వారిలో ఉన్న దుష్ట ఆలోచనలు చెదిరిపోవాలని నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుడు జోక్యం చేసుకుంటాడు. దేవుడు ఎవరిని చెడ చెడపమని ప్రార్థన చేస్తే చేయడండి ఆయన. వీళ్ళు చెడాలా వాళ్ళు చెడాలంటే అట్లా చెయ్యడు దేవుడు. దేవుడు మంచోడు, ఆయన ఆయన చెడిపేవాడు కాదు. వాళ్ళకి వీళ్ళకి వాళ్ళు చావాలా వీళ్ళు జడాలంటే దేవునికి ఎంత కోపం వస్తుంది? నువ్వు వాళ్ళందరి కోసం రక్తం కార్చింది, నువ్వు వాళ్ళ కోసం ప్రాణం పెట్టింది. చెప్పమ్మా, నీకు ఈరోజు హాని జరుగుతుందని వాళ్ళు చావాలా వీళ్ళు బ్రతకాలంటున్నావే, వాళ్ళు చచ్చిపోతే మరి ఎవరికి బాధ? ఎవరికి బాధ చెప్పండి? దుర్మార్గుడు దుర్మార్గతలో నశించడం నాకు ఇష్టం లేదు. దుర్మార్గుడు దుర్మార్గతను విడిచి సన్మార్గంలోకి రావడం నాకు ఇష్టం. ఆ దేవుని మనసు. మా అత్తగారు చావాలని ప్రార్థన చేసావు, తల్లి నీకు దండం పెడతా, ఆ పని మాత్రం చేయకండి అమ్మల. వీళ్ళు చావాలా వాళ్ళు చావాలని ఎవరు సావును కోరుకోకండి. వాళ్ళకి నష్టం వీళ్ళకి నష్టం ఎవరి నష్టాన్ని కోరుకోకండి. వారి ఆలోచన నష్టపడాలని ప్రార్థన చేయండి. దావీదు ఏమని ప్రార్థన చేశాడట?
దావీదు యెహోవా అహీతోపెలు యొక్క ఆలోచనను
దావీదు యెహోవా, నెమ్మదిగా చదువు బాబు. అహీ దా దేవా యెహోవా అహీతోపెలు యొక్క ఆలోచనను
ఆలోచనను చెడగొట్టుమని ప్రార్థన చేసెను.
చెప్పండి. ఇప్పుడు అహీతోపేలుని చెడగొట్టమన్నాడా? అహీతోపేలుని చెదరగొట్టమన్నాడా? అహీతోపేలు యొక్క చెప్పండి, అహీతోపేలు యొక్క బిగ్గరగా అహీతోపేలు యొక్క, మరలా చెప్పండి, అహీతోపేలు యొక్క.
ఆలోచన.
అది మీరు ఏం ప్రార్థన చేసినా, ఒకవేళ మీ పిల్లలు చెప్ప పెట్టుకోండి, మీ పిల్లలు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అని తిరుగుతున్నారు అనుకోండి, ఏమనొద్దాన్ని కొంచెం చెప్పి చూడండి. వినకపోతే ఒకటే ప్రార్థన చేయండి, చెడు స్నేహం చెడు ఆలోచనలు చెదరగొట్టయ్యా. ఏం ప్రార్థన చేస్తారు చెప్పండి? మరి వాళ్ళ ఫ్రెండ్కి ఎందుకు నష్టం కలగాలి, వీళ్ళ ఫ్రెండ్కి ఎందుకు నష్టం కలగాలి? చెడు అనేది ఏం కావాలా చెప్పాలా? చెడగొట్టబడాలి, చెదరగొట్టబడాలా. మనుషులు చెడిపోవాలని కోరుకోవద్దు, మనుషులకి నష్టం జరగాలని కోరుకోవద్దు, మనిషి జీవితం పాడు కావాలని కోరుకోవద్దు. ఎందుకంటే ప్రతి మానవాళి కోసం ప్రతి కన్నీటి కార్చటమే కాక తన ప్రాణాన్ని రక్తాన్ని ధారపోశాడు యేసుక్రీస్తు ప్రభు. ఆయన అన్నాడు కదా, సర్వ మానవాళి కోసం. అందరు చెప్పండి, అప్పుడు పుట్టినవారు, ఇప్పుడు పుట్టినవారు, ఇక ముందు పుట్టబోతున్నారు, ప్రతి మానవాళి కోసం రక్తం కార్చిన దేవుడు నా ప్రభువైన యేసుక్రీస్తు.